Fish Venkat సంబంధించి ఆయన భౌతిక కాయాన్ని సందర్శించడానికి చాలా పెద్ద ఎత్తున అభిమానులతో పాటు ఇతర సన్నిహితులు కూడా ఇక్కడ చేరుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు సినీ ప్రొడ్యూసర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, fish venkat గారితో మీకు ఉన్నటువంటి అనుబంధం ఎలా ఉంటుండే, ఆయన మీతో ఎలా ఉంటుండే?
చెప్పాలంటే సోదరుడు, సొంత సోదరుడు కన్నా ఎక్కువనే ఉండేది. నేను 3 సినిమాలు తీసిన ప్రొడక్షన్లో 2 సినిమాల్లో యాక్ట్ చేసిండు. యాక్టింగ్ పరంగా ఆర్టిస్ట్గా మంచి డైలాగ్ డెలివరీ, మంచి ఆర్టిస్టు. ఫస్ట్ అతను సిక్ అయినా తెలియంగానే వెళ్ళి చూసింది నేనే ఫస్ట్. 1.5 year కింద ఇది జరిగింది, 1.5-2 years back maybe. First మన పంజాగుట్ట మిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయ్యిండే. ఇట్లా సిక్ ఉన్నది తెలియని ఫస్ట్ అటు అవుట్ వెళ్ళి చూసిన. చూసేసరికి కొద్దిగా ఏదో ప్రాబ్లం ఉండే, కిడ్నీ అది ఇది అంటే సరే అనుకున్నా. సరే బ్రదర్ జాగ్రత్త చూసుకో ఆరోగ్యం అది ఇది మళ్ళీ కలుస్తానేసరికి వస్తున్నాను కింది వరకు నేను డ్రాప్ చేయడానికి అన్నాడు. వాకింగ్ చేస్తుండే వెళ్ళినప్పుడు. అరే వద్దు నీ ఆరోగ్యం బాగోలేదంటే నాకేమో మంచిగా ఉన్నా ఇంటికి వచ్చేసి ఫిట్ అయిపోతా అన్నాడు. కింది వరకు వచ్చి నన్ను వదిలిపెట్టి వెళ్ళి నువ్వు అతనే. అప్పుడు ఫస్ట్ అతనికి స్టార్ట్ అయింది చిన్నగా. తర్వాత 6 months తర్వాత చూసేసరికి కొంచెం ప్రాబ్లం ఎక్కువగా ఉంది, కాళ్ళలో స్వెల్లింగ్ వస్తుంది అనేసరికి మళ్ళీ ఒక 6 months back ఇంటికి వెళ్ళి చూసిన. కొంచెం అంత అప్పటికి అది ఇది అయింది, కిడ్నీస్ 2 ఫెయిల్ ఉన్నాయి, డోనర్ అంటే నా ఆరోగ్యం సెట్ అయిన తర్వాత చేస్తా అన్నారు. సడన్లీ 15 days నుంచి కోమాలోకి వెళ్ళిపోయిండు. ఈ 10-15 డేస్లో చూడలేకపోయినా. ఈ మధ్యకాలంలో మన PMR TV Mahipal Yadav అని మన సన్నిహితుడు, మా బ్రదరు, అతనికి కూడా కొన్ని ఫోన్స్ వచ్చినాయి, ఇంటర్నేషనల్ కాల్స్ ఇట్లా ఉంటారు కదా ఛానళ్ళు వచ్చి ఇట్లా అరే సిక్ అయ్యాడంటే ఆర్థికంగా సాయం చేద్దామని ముందుకు వస్తే అతను వాళ్ళ కూతురు కూడా ఫోన్ చేసిండు అనుకుంటా. వాళ్ళు కొద్దిగా అప్పుడు ప్రభాస్ వచ్చినట్టు అదే ఏదో అనుకో, లేదు లేదు అదంతా ఫేక్ కాల్.
అంటే ప్రభాస్ కూడా 60 లక్షలు ఇచ్చిండని, అదేవిధంగా ఇతర కొంతమంది సినీ ప్రముఖులు కూడా డబ్బులు ఇచ్చిరంటూ కూడా వార్తలు వచ్చినాయి. అవంతా అబద్ధమే అంటారా?
ప్రభాస్ ఒకటి కాదు కానీ ఇప్పుడు ఆయన ఎవరైతే మెట్టు సాయి మా అతను చైర్మన్ ఉన్నాడు ఫిష్ కమిటీ, ఆయన 1,00,000 రూపాయలు గవర్నమెంట్ తరఫున ఇవ్వడము, కొద్దిగా మేము ఇట్లా ఆర్థికంగా చూసుకోవడం, మేము ముందుకు వస్తున్నాము, ఉంటాం కూడా తోడుగా. వినాయక్ అన్న కూడా, వివి వినాయక్ బాగా ఇష్టమైన నటుడు, ఈయనకి ఆయనన్నా బాగా చాలా ఇష్టము. అట్లా కూడా కొద్దిగా మేము ఉంటాం, తోడుగా మేము ఉంటాం అని చెప్తున్నా. అదే
అంటే ప్రభాస్ కూడా 60 లక్షలు ఇచ్చిండని కూడా వార్త బాగా సర్క్యులేట్ అయింది ఆ మధ్యలో.
లేదు, అది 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 అయ్యింది. దాని దిక్కించి వాలంటరీగా ఇచ్చే వాళ్ళది కూడా వీళ్ళు పాపం కొద్దిగా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయారు. ఆ విధంగా కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అది
అంటే అలాంటి అసత్య వార్తల వల్ల నిజంగా ఇద్దామని ముందుకొచ్చే వాళ్ళు కూడా వెనకకి వెళ్ళిపోయారని కూడా అంటున్నారు.
వెనకకి వెళ్ళిపోయడం ఒకటి జరిగింది. వాలంటరీగా ఫోన్ చేసిన వాళ్ళు కూడా వీళ్ళు అలా ఇలాగే వస్తాయి అనుకున్నట్టు కొద్దిగా లిఫ్ట్ చేయలేకపోయారు వాళ్ళు. ఇద్దరు కొడుకులు కొద్దిగా వాళ్ళు కొద్దిగా సెట్ కాలేదు, అదొక ప్రాబ్లం ఉండే. అంటే ఫైనాన్షియల్గా ఫ్యామిలీగా సెట్ లేకుండా, వాళ్ళ డాడీకి తోడుగా లేకుండా, వాళ్ళు ఏమన్నా అమ్మాయి తోడుగుండి హాస్పిటల్ అంతా చూసింది. ఇంకా అదొక టెన్షన్ ఒకటి బాగుండే అతనికి.
అట్లా కరెక్ట్ కమ్యూనికేషన్ వెళ్ళలేకపోయింది అతని దాకా.
అంటే సినీ పరిశ్రమ అంటేనే అతిపెద్ద పరిశ్రమ. అందులో చాలా కాలంగా కూడా fish venkat కొనసాగుతున్నారు. చాలా పెద్ద ఎత్తున కూడా క్యారెక్టర్లు చేశారు. ఇలాంటి సందర్భంలో మంచి కార్పొరేట్ హాస్పిటల్లో లేకపోతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ కావాల్సి ఉంటుండే. మరి నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ కావడం ఎట్లా చూస్తారు ఇదంతా?
అంటే ఆర్థికంగా కూడా డబ్బులు ఉండాలి కదా. చిన్న ఆర్టిస్టులకి ఇచ్చేదే తక్కువ రెమ్యునేషన్, దాంట్లో ఈ ఫ్యామిలీ ఖర్చులు, ఈ రిలేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ సైడ్ మన సైడ్ ఈ తెలంగాణ సైడ్ పొదుపు కొద్దిగా చేయలేకపోయిండు. సోషల్ వర్క్ అది ఇది చూసుకోవడంతో ఫ్యామిలీ దాంతో ఇతనే ఫ్యామిలీ మెయింటైన్ చేయాల్సి వచ్చింది ఈ టైం వరకు. చేతికి వచ్చిన ఇద్దరు ఉన్నా కానీ ఇంటికి ఏదో ఒకటి తీసుకొచ్చి నాన్న చేతికి ఇవ్వాలి. దురదృష్టవశాత్తు అతనికి అతని పిల్లలు అట్లా సపోర్ట్ చేయలేకపోయారు. ఇది చెప్పలేని ఒక బాధ అతనికి మనసులో
అంటే fish venkat ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చాలా దారుణంగా పరిస్థితిలో ఉన్నాయి అంటున్నారు.
ఉండే అండి వాస్తవం అది. లాస్ట్ స్టేజ్లో బాగా బాగా క్రిటికల్గా ఉండే ఫైనాన్షియల్ ప్రాబ్లం. మన పవన్ కళ్యాణ్ గారు కూడా మధ్యలో పిలిచి 2 lakhs ఇచ్చారు సినిమా ఇండస్ట్రీ నుంచి. ఇంకా కొంతమంది ఆలీలు కూడా స్పాన్సర్ అయితే చేశారు. అతను మాట్లాడేటటువంటి చాలామంది వచ్చేవారు. అతను కమ్యూనికేషన్ వాయిస్ లేక కొద్దిగా మిస్ అయ్యింది. లేకపోతే మన మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కూతురు కూడా అలా కార్పొరేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళి ఆమె ఓన్గా ట్రీట్మెంట్ చేయించింది. కొన్ని రోజులు వచ్చారు, ఏ మటుకు ఆ మటుకు చేసేవాళ్ళు చేశారు. ఆయన డైరెక్ట్ మాట్లాడుంటే కొద్దిగా ఎక్కువ చూసేవాళ్ళు. అది
అంటే చివరి సందర్భంలో ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా ఇచ్చారని అంటున్నారు.
ప్రసాద్ భాయ్ చివరి సందర్భంలో
ట్రీట్మెంట్ కూడా ఉచితంగా అందించారు. కాకపోతే ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు కూడా క్షీణించిపోయినాయి అప్పటికే అని చెప్తున్నారు.
అర్థం కాలేదండి. ఎట్లా
చివరి సందర్భంలో ఉచిత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ఆరోగ్యం సహకరించలేదు అంటున్నారు.
లాస్ట్ స్టేజ్ అక్కడి వరకు వచ్చేసింది. అతని హెల్త్ సహకరించలేదు. 2 కిడ్నీస్ టోటల్లీ డయాలసిస్లోంచి లాస్ట్లో ఎంత ట్రీట్మెంట్ చేయాలన్నా సహకరించలేకపోయినాయి. అది ఒక అనారోగ్య సమస్యతో అదొక బాడీ సహకరించలేదు. 2 కిడ్నీలు టోటల్లీ ఎంత ట్రీట్మెంట్ చేయాలన్నా అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది కాబట్టి అట్లా చనిపోవాల్సి వచ్చింది. అది
అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా పూర్తి మొత్తంలో ఆర్థిక పరిస్థితులను చాలా కొట్టుమిట్టాడుతున్నారు అని చెప్తున్నారు. ఎట్లా ఉండబోతుంది వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్?
ఇప్పుడు అతనే పెద్ద అనమాట, ఇంటికి పెద్ద అనుకోండి, పెద్ద దిక్కు అనుకోండి. ఇప్పుడు ఆర్థికంగా అయితే చాలా ఇబ్బందులు ఫ్యామిలీ అంతా. ఇంకా ఈరోజు ఈ చావు కార్యక్రమం ఇదంతా అయిన తర్వాత దినాలు ఉంటాయి, దశదిన కర్మ తర్వాత మేము అంతా కలిసి కూర్చొని ఆ కుటుంబానికి తోడుగా ఉండడానికి మా వంతు సాయం మేము ఖచ్చితంగా చేస్తాం. Thank you.
ఎలా ఉంటుండే fish venkat రోజు నవ్వించుకుంటుంటున్నా లేకపోతే సీరియస్ ఉండే?
ఆయన జాలీగా ఉంది, జాలీ పర్సన్. అతను డైలాగ్ డెలివరీ మెయిన్, అతని గాడ్ గిఫ్ట్ అతని టోన్ చాలా సూపర్, ఎవరైనా గుర్తుపడతారు. న్యాచురల్ పర్సన్, ఈగోస్ అట్లాంటి ప్రొఫెషనల్ అనేటి ఏమి ఉండకపోయేవాడు. అందరితో కలిసిపోయేవాడు, ఫ్రీగా ఉండేటోడు, ఇంట్లో మన మనిషిలాగా ఉండేటోడు.
వాస్తవంగా చెప్పాలంటే ఈ మధ్యలో ఈ జర్నీ చేస్తూనే ఉన్నా, హైదరాబాద్కు వరంగల్కు చేస్తూనే ఉన్నా, అన్నం చూస్తున్నా, పోతున్నా, వస్తున్నా.
బట్ ఈ హాస్పిటల్ నుంచి బోడుప్పల్ నుంచి వెళ్ళి ఈ హాస్పిటల్ నుంచి మన పిఆర్కే హాస్పిటల్లో పెట్టినప్పుడు కూడా ఇక బ్రతుకుతాడు అన్న. ఎందుకంటే హాస్పిటల్లో కుప్పలు కుప్పలుగా పోయి ఏది మన ఐసీలో చూసేవాళ్ళు, ఏమన్నా ఇన్స్పెక్షన్ వస్తాయి ఆడ హాస్పిటల్ నుంచి దేవుడా వేరే హాస్పిటల్ పోతే బాగుంటారని అని కోరుకున్నా. అలాగే హాస్పిటల్ పిఆర్కే హాస్పిటల్ ఫస్ట్ అయితే ఏదైతే హాస్పిటల్లో అన్న చికిత్స ఉంది బాగైండో మళ్ళీ అదే హాస్పిటల్ తీసుకపోతే బాగుపడతాడు కావచ్చు అన్న, బాగుంటాడు కావచ్చు అనుకుంటే జాండిల్స్ అయినాయి అన్నకు. జాండిల్స్ అయ్యి మొత్తం మెదడుకి ఎక్కి మొత్తం ఒళ్ళంతా పాయిజన్ అయ్యి డాక్టర్లు కూడా పాపం చాలా ఇబ్బంది పడ్డారు. పాపం తలసాని శ్రీనివాస యాదవ్ అన్న బిడ్డ ఎక్కడున్నదో కానీ రూపాయి తీసుకోకుండా ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళంతా అక్కడ ఉండి అన్నను బాగా చూసుకున్నారు. కానీ తీరా టైంకు అన్న మనకు లేలేకపోయిండు. అదే మా శ్రీహర్ అన్న బతుకుంటే అన్న పరిస్థితి ఇలాంటిది కాదు. శ్రీహర్ అన్న, రాంబో శ్రీను వీళ్ళంతా మంచి అది బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. గుళ్ళకట్టి తర్వాత మన అన్ననగర్ శ్రీనన్న వీళ్ళంతా బెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. కానీ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు శ్రీహర్ అన్న లేకపోవడం, పెద్దవాళ్ళు అన్నకు సపోర్ట్ చేయకపోవడం ఇండస్ట్రీలో. ఏంది ప్రభాస్ ఒకటి వైరల్ అయింది, ప్రభాస్ ఆదుకుంటున్నాడు ఇట్లా సంగతి డోనర్ దొరికిండని, అది పెద్ద దెబ్బ. వచ్చే పైసలు కూడా ఎవరు ఇచ్చేటోళ్ళు కూడా ప్రభాసే 50-60 లక్షలు ఇస్తున్నాడు, ఇక మేమేంది ఇచ్చేది సరిపోతాయి అని అనుకున్నారు. కానీ అది రాంగు. ప్రభాస్ అన్న దగ్గర దాకా కూడా ఈ విషయం ఏందో పోలేదో తెలియదు. పోతే గిట్ల ఏమన్నా అవుతుంది కావచ్చు. ఏముందన్నా ఖచ్చితంగా ఇది నిజం కావాలని కోరుకుంటున్నా. వదినకు ఆపరేషన్ కావాలి, ఆమె హెల్త్ బాగాలేదు, 2 మోకాలు మాత్రం ఆపరేషన్ కావాలి, ఆమె బాగుండాలని చెప్పి వాళ్ళ పిల్లలు కూడా సెటిల్ కావాలి. చిన్న ఇల్లు ఆయన చేసిన మట్టుకు పిల్లను తల్లిదండ్రులను పోషించుకోవడం తప్ప సంపాదించుకొని పెద్ద ఆస్తులు కూడా పెట్టుకున్నది ఏం లేదు. వెంకటన్న మంచి మనిషి, ఆంధ్ర పోయినా ఎక్కడికి పోయినా చాలా బాగుండేది, చాలా బాగా సర్కిల్ ఉండేది. అన్న పరిస్థితి అది ఈరోజు.
అంటే సినీ రంగం అంటే చాలా పెద్ద పరిశ్రమ. అందులో fish venkat అంటే చాలా సంవత్సరాలు కూడా కొనసాగుతున్నారు. పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, సినిమా రంగంలో కూడా హీరోలు ఉన్నారు, అదేవిధంగా సొసైటీ కూడా ఉంటుంది. మరి ఆయనకి ఏం ఆదుకునే ప్రయత్నం వీళ్ళు ఎవరు చేయలేదంటారా?
అంటే చేయలేదని మనం అనకూడదు తమ్ముడు. కాకపోతే ఏంటంటే బట్ అతనికి వాళ్ళకి తెలిసిందో తెలియదో తెలియదు. గబ్బర్ సింగ్ టీం వాళ్ళు పాపం బాగా కష్టపడ్డారు. వాళ్ళకి చెప్పడం కానీ వీళ్ళకి చెప్పడం కానీ. మైనంపల్లి హనుమంతన్న ఉన్న టైగర్, మైనంపల్లి హనుమంతన్న 1 lakh, AP Mopidevi Venkataramana గారు ఎక్స్ మినిస్టర్ ఆయన 1 lakh, Prashanth భాయ్ ఇమ్రాన్ వాళ్ళు ఆయనకు, తర్వాత మన విశ్వక్సేన ఆయన 2 lakhs. పాపం చాలామంది ఇచ్చారు, వైజాగ్ సత్య అలాంటి వాళ్ళు కొంతమంది ఇచ్చారు. కానీ ఎంత ఇచ్చినా తక్కువనే ఇది, వాళ్ళు బ్రతకడానికి వాళ్ళు ఉండడానికి అక్కడ. కానీ అదే పెద్దవాళ్ళు ఈరోజు ప్రభాస్ తెలిసిన, ఈరోజు మన సోను సూద్ అన్న తెలిసిన, మహేష్ బాబుకు ఎన్టీఆర్కు ఆది సినిమా అంటేనే వెంకటన్న, వెంకటన్న అంటేనే ఆది. ఎందుకంటే తొడగొట్టి చిన్న ఏది మన వివి వినాయక్ లైఫ్ వచ్చింది అదే సినిమా, ఎన్టీఆర్కి వచ్చింది అదే సినిమా, వెంకటన్నకు కూడా అదే సినిమా. వెంకటన్న ఆ సినిమాకు 400 రూపాయలు 300 రూపాయలు తీసుకునే వెంకటన్న ఈరోజు 20,000 కూడా తీసుకున్నాడు, 30,000 కూడా తీసుకున్నాడు. కానీ పరిస్థితి ఆయనను వెంటాడింది. ఏది కిడ్నీలు రెండు పోవడం వల్ల చాలా కృషించి బాగా అదైపోయి చాలా బాధపడ్డాడు. మేము లాస్ట్ వరకు చూసినాం కదా, చాలా బాధపడ్డాడు. అలాంటి వెంకటన్నను మనం ఇక చూడలేము.
ఖచ్చితంగా వదినను మాత్రం మనం మీ మీడియా మిత్రుల ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ వదినకు ఆపరేషను పాపం ఆమెను ఏదన్నా ఒక విధంగా అది చేయాలి. ఇప్పుడు
అంటే ఎప్పుడు నవ్వించే fish venkat నిజ జీవితంలో చాలా కష్టాలు పడ్డాడు, ఫైనాన్షియల్గా చాలా వరకు స్ట్రగుల్ అయిందని కూడా చెప్తున్నారు.
వాస్తవం అది. పిల్లలతోటి పడ్డాడు కష్టం, వాళ్ళ ఇంటి వాళ్ళతోటి పడ్డాడు, పిల్లలకు ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినకపోయేది. అలా మళ్ళీ మళ్ళీ తర్వాత అందరం కలిసి ఉండేది, పిల్లలు కానీ మేము కానీ. కానీ చదివేయలేకపోయిండు పాపం, పిల్లలను అది చేయలేకపోయిండు. ఆయన పరిస్థితి ఏంటంటే నిజంగా కూడా పోకచక్కలో కత్తడిలాగా అదైపోయింది. వెంకటన్న ఇక నాకు నిన్న 9 లోపు ఇలా సంగతి మన బ్రీతింగ్ తీసుకుంటలేడు అనే వార్త నాకు ఫస్ట్ వాడు చిన్నోడు చెప్పిండు. చేసుకున్న వెంటనే ఇక అయిపోయిందిరా అనుకున్నాను. ఎందుకంటే డాక్టర్ చెప్తున్నారు 99% ఇక కష్టమే అని చెప్తున్నారు. అలాంటి వెంకటన్నను మనం
అంటే దశాబ్దాల నుంచి fish venkat సినీ రంగంలో ఉన్నాడు. నిజంగా చాలామంది కూడా fish venkat అంటే చాలా పెద్ద ఎత్తున కూడా సంపాదించుకొని ఉంటాడు, పెద్ద పెద్ద కూడబెట్టుకొని ఉంటాడు అని కూడా చాలా వరకు అనుకుంటున్నారు. ఇప్పుడు నిన్నటి వరకు కూడా చాలామంది కూడా తెలిసి ఉండకపోవచ్చు బహుశా. ఎట్లా చూస్తారు?
అంటే వాస్తవంగా కూడా అన్న సంపాదించుకున్నాడు అని అంటే ఈ పైసలతోటి కూడా సంపాదించుకోలేరు కదా, తెలియదు కదా జనాలకు. ఇప్పుడు సినిమాలలో చేస్తాడంటే వరంగల్ భాష అంటే ఒక బ్రాండు, ఏ మనకింది కారు ఉంది, గుద్దవాళ్ళు మిస్ మస్తు ఉంటాడు అనుకుంటారు. కానీ ఎవరికి ఎన్ని బాధలు ఉంటాయో ఆయన బాధలన్నీ ఆయన రోగానికే పెట్టుకున్నాడు పాపం. ఇంట్లో పరిస్థితి కానీ ఆయన అది కానీ చాలా ఇబ్బంది పరంగా బతికిండు. ఇబ్బంది పరంగా అందరినీ చేరదీసేది కూడా సాయాలు కూడా చేసిండు పాపం. కొంతమందికి నా వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నటోళ్ళకు కూడా ఆయన పాపం అది చేసిండు అన్న. ఈరోజు మేము ఇక్కడ ఉండి ఇట్లా మాట్లాడుతున్నామంటే ఆయన చలువే అన్నదే. అన్న లేకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. అలాంటి వాడిని మేము కోల్పోయినందుకు నిజంగా కూడా మా ఫ్యామిలీ మొత్తం వచ్చింది. నిజంగా కూడా గాడ్ గిఫ్ట్గా అన్నకు నిజంగా ఇద్దరు పిల్లలలో ఎవరికొకరికి ఫస్ట్ పెళ్లి చేస్తే అన్నే పుడతాడు వాళ్ళకు, మా కోరిక అది. వదినకు మాత్రం ఖచ్చితంగా మీ మీడియా మిత్రులు ఖచ్చితంగా ఏదైనా ఒకటి చేసి ఆపరేషన్ కావడానికి మాత్రం సుమన్ టీవీ బాగా వెలుగులో తెచ్చింది అప్పుడు, ఏది మన రోషన్ గారికి ఇట్లా. అలాగే మీరు కూడా మీరు అది చేసి కంపల్సరీ కొంచెం అది చేయాలని మీకు అందరికీ ధన్యవాదాలు అది చేస్తున్నాం తమ్ముడు.
అంటే fish venkat వాస్తవంగా ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొన్నాడు, చివరి వరకు కూడా చాలా కష్టాలు పడ్డాడు అని చెప్తున్నారు. ఎట్లుంటుండే ఆయన రియల్ అంటే నిజంగా జీవితం ఎట్లుంటుండే?
నిజంగా జీవితం అన్న దగ్గర పైసలు ఉంటే ఆగేవాడు కాదు. అన్న దగ్గర పైసలు ఉన్నా ఏదున్నా బాయ్ నేను వస్తున్నా వరంగల్, మనం ఆంధ్ర పోవాలి, బాయ్ వస్తున్నా మా తమ్ముడు నేను ఇక్కడ తయారై ఉండేది. ఎవరిని వేసుకుని వచ్చినా ఒక 5-6 వేసుకుని వచ్చేది, ఒక్కరొక్క రూపాయి పెట్టలేదు, మళ్ళీ అన్నే పెట్టుకునేది మొత్తం ఖర్చు అంతా ఆయన ప్రతి ఒక్క ఖర్చు ఆయనే పెట్టుకునేది ఎక్కడైనా కూడా. ఎందుకంటే
అంటే ఫిష్ వెంకట్ని కొంతమంది ఆర్థికంగా మోసం చేసిరని కూడా వదంతులు వినిపిస్తున్నాయి, నిజమే అంటారా? ఎట్లా చూస్తారు అది?
ఉన్నది వాస్తవంగా చెప్పాలంటే ఉన్నది. మొన్న మన పవన్ ఇచ్చిన పైసలు, తర్వాత కొన్ని పైసలు మన కొత్తగూడెంలో పెట్టిండు. టైంకి అందియమన్నా కూడా ఒక హెడ్ కానిస్టేబుల్ టైంకి అందియలేకపోయిండు. ఒక సిఐ గారు ఉంటాడు, పేరొద్దు, ఆ సిఐ గారి దగ్గర పోయి ఆ పైసలు కూడా అడుకొచ్చి వదినకు ఫిక్స్ చేయడమా ఏదో ఒకటి చేస్తాం. ఎందుకంటే 4 lakhs రావాలి అక్కడ, అది మా అందరికీ తెలుసు.
ఇప్పుడు పెయింట్ కదా అని వాళ్ళు చూకున్నా మేము ఊకోం కదా. ఆ సీఏ గారు బెస్ట్, మా మంచి సీఏ గారు, అతని దగ్గర పోయి కూకొని ఆ పైసలు కూడా తీసుకొచ్చి అది కూడా చేస్తాం. ఆ పైసలు అందినా ఫస్ట్ పాపం కొంచెం మెరుగుపడినేమో, కానీ టైంకి ఏ పైసలు అందలేదు. ఈ ప్రభాస్ది పేక్ అనే విషయం తెలిసినాక తర్వాత కూడా ఎవరు డబ్బులు వేయలేదు. అది నిజమే అనుకొని ప్రతి ఒక్కరూ డబ్బులు వేయకుండా ఆపారు.
అంటే ప్రభాస్ ఏదైతే డబ్బులు ఇచ్చిండని వార్తలు వచ్చినాయో అది చేయడం వల్ల వాళ్ళకి వచ్చేటువంటి లాభం ఏముంటుంది?
అదే వాళ్ళు అంతా వాళ్ళంతా అదే అదే కదా ప్రభాస్ అయిపోయింది అన్నారు, వాళ్ళకి లాభం లేదు. కానీ సైబర్ క్రైమ్ లాగా వాళ్ళు ఒక అది చేసిండ్రు. పాపం వచ్చేదాన్ని రానియకుండా చేసిన మూర్ఖులు. ఇప్పుడు ఒక రాత్రి లేపి ఫోన్లు చేసి స్రవంతి నేను 500 వేసినా చూసుకో, నేను 200 వేసినా, ఇచ్చేవాడు ఈ చేతి ఈ చేతి తెలియదు కదా, ఇచ్చేవాడు ఎట్లాగ ఇస్తున్నాడు. ఈ ఫోన్లు చేసి రూపాయి వేసుడు, 2 రూపాయలు వేసుడు, బాగా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. అలా కూడా ఇది ఇబ్బంది పడ్డారు, నిద్రలేని రాత్రులు గడిపిళ్ళు అన్న గురించి. కానీ ఆయన నిజంగా కూడా హ్యాపీగా పోయిండు. కానీ వదినే మెయిన్ ఇప్పుడు ఆమె చూస్తేనే నాకు,
అంటే fish venkat గారి భార్య కూడా అనారోగ్యంతో బాధపడుతుందని అంటున్నారు. ఎట్లుంది ఆమె ఇప్పుడు ప్రజెంట్ ఆరోగ్య పరిస్థితి?
నేను అదే కదా బ్రదర్ ఇప్పటి నుంచి చెప్పేది కూడా అదే, వదినే ముఖ్యంగా వదినకు ఆపరేషన్ కావాలి. ఎవరైతే ఇప్పుడు సాయం చేయని వాళ్ళు ఉన్నారో ఆ సాయం చేసేది ఏదో వదినకు చేయమని చెప్తున్నాను నేను, అంతే. వదినకు చేయాలి, వదినకు చేసి అది చేసుకుంటే కొంచెం వాళ్ళ పేరు ఉంటుంది, వాళ్ళని మేమంతా అది చేసుకోవచ్చు. అది
అంటే సినీ రంగంలో కూడా చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్య పరిస్థితులు కూడా ఫేస్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు? ఒక జూనియర్ ఆర్టిస్టే కావచ్చు, సీనియర్ అదే కథానాయకుని కావచ్చు.
అంటే ఇప్పుడు ఉన్న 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 సందర్భంగానైతే ఈ కోఆర్డినేటర్లని వీళ్ళని వాళ్ళని తీసుకుపోయి తక్కువ ఇవ్వడం అది ఇది చేసుకుంటా అది చేస్తున్నారు, చేస్తలేరని కాదు. కానీ అది కూడా దేవుడు పుణ్యాన ఒక మంచి శ్రీహరన్న లాంటి వాడు ముందుంటే ఇవన్నీ ఆటలు నడవాయి. శ్రీహరన్న లాంటి వాడు మళ్ళీ పుడతాడు, ఎవరో ఒకరు అందరికీ మళ్ళీ బుద్ధి చెప్తాడు ఖచ్చితంగా. ఏం చేసుకున్నా ఇప్పుడు బయట కూలీ పోయినట్టు, అడ్డ మీద కూలీ పోయినట్టు తమ్ముడా. ఇప్పుడు నేనున్నా, మా కార్డు ఉంది, నాకు తెలుగు డిజిటల్ కార్డు ఉన్నది, ప్రొడ్యూసర్ కౌన్సిలింగ్ కార్డు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. లాభం ఏమున్నది? నేను షూటింగ్ పోతే 2000 2500, మధ్యలో నన్ను ఎవడన్నా తీసుకుపోయినోడు ఉంటే వాడు 1000 దింగడం, నాకు 1000 ఇవ్వడం, ఇవన్నీ కాకుండా ఉండాలని మా మూవీ నెంబర్ మా మంచు విష్ణు గారు కానీ, దిల్రాజు గారు కానీ, ప్రొడ్యూసర్ ఉన్న అటువంటి వారు కానీ ఏమో వదిన విషయం తెలియజేసి ఆమెకు ఆపరేషన్ చేపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు.
అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి యాక్టర్లు కోట్ల కోట్లు తీసుకుంటున్నారు రెమ్యునేషన్ కింద. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైనటువంటి జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, ఇతర ఆర్టిస్టులు కావచ్చు, ఎందుకు ఇంత ఇబ్బందులకు గురవుతున్నారు? ఇట్లా ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ ఎందుకు పడుతున్నారు అనుకోవచ్చు?
అంటే ఇక వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళకు అది ఇదనంటే కొంత పెద్ద విలన్స్ ఉంటారు. అంటే మామూలుగా మేము ఉండేవాళ్ళం, మేము ఉంటున్నాం ఆర్టిస్టులం, మేము చేసేవాళ్ళం ఫైటర్లు కానీ ఇది కానీ, మేము చేసే మన కంపెనీ ఆర్టిస్టులం మేము చేస్తున్నాం. వేరే వాళ్ళంటే కొంచెం వాళ్ళ వాయిస్తత్వం, వాళ్ళ మంచితనం, వాళ్ళ అది దాన్ని బట్టి 10 సినిమాలలో పెట్టుకుంటారు. అది ఒక్కసారి ఫస్ట్ సినిమాలలో పెట్టుకున్న తర్వాత సెకండ్ సినిమాకి ఇంకో కొత్తోడు వస్తాడు కదా. మనోళ్ళు కూడా మనల్ని నమ్మి పెట్టాలి. ఏది వీడు చేయగలుగుతాడా చేయగలడా అనేది మనకు కూడా ఇస్తే దాన్ని నిరూపించుకుంటావు. అట్లా చెప్పకముందు మనల్ని గంతెట్నే చూస్తున్నారు. అదే బోయపాటి సీనన్న లాంటి వాళ్ళు నేను కళ్ళారా విన్నా సరైనోడు సినిమాకు శ్రీఆర్ అన్నను బోయపాటి సీనన్న కంపల్సరీ అన్నాడు, నీకు శ్రీకాంత్ నీకు లైఫ్ ఉన్నది నేను చేస్తా అని చెప్పి అఖండలో పెద్ద మెయిన్ విలన్గా చూపించిండు. అలాంటి డైరెక్టర్లు ఉండాలి, అలాంటి డైరెక్టర్లు, అలాంటి పవర్ఫుల్. మారుతి అన్న ఉన్నాడు, నన్ను ఎవరినో తెలియదు కానీ ప్రేమకథ చిత్రంలో ఒక ఎమ్మెల్యే క్యారెక్టర్ నాకు చెంపమించే గారు మంచి క్యారెక్టర్, అలాంటి వాళ్ళు ఉండాలి. అలాంటి వాళ్ళ పేర్లు చెప్పుకుంటాం. ఇప్పుడు బలాన్ని రమేష్ చెప్పాల గారు ఉన్నారు, లగ్గం డైరెక్టర్ మన బేవర్స్, నాకు బేవర్స్లో మెయిన్ విలన్ ఇచ్చిండు. అట్లా కొంతమంది మన తొర్రూరు నవీన్ గారు ఉన్నారు, శరపంజరం మెయిన్ విలన్, అట్లా కొంతమంది ఉన్నారు, లేరని కాదు.
అంటే పేరు పొందినటువంటి fish venkat పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇంకా పేర్లు తెలియనటువంటి నటులు ఎంతోమంది వెనుక ఆర్థికంగా చితికిపోతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది ఇప్పుడు?
మొన్న మా కంపెనీ ఆర్టిస్టే ఈశ్వర్ మనోడు చంపింది వీరేష్ అని ఒక సీనియర్ ఆర్టిస్టు, పాపం దాన సంస్కారాలు కూడా పైసలు లేకుండా ఉన్న పరిస్థితి అండి. అంటే ఒక యూనియన్ ఉంది మాకు, యూనియన్లో నెంబర్లం మేము. అంటే యూనియన్ ఏం చేయాలంటే ఇక ముందు కూడా ఒక మనిషి వాడు పేదోడా కాదా గుద్దవలసినోడా అనేది చూసుకోకుంటుంటే వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ లేదా ఒక 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి దానానికి. అంటే కంపెనీ ద్వారా ఇప్పుడు మీ షూటింగ్ చేస్తాను, ఒక 1000 రూపాయలు తీసుకొని పక్క పెట్టండి, ఒకరోజు ఒక నెలకు 1000 రూపాయలు 500 తీసుకుంటే అవన్నీ పెద్ద గొప్ప అయితే కదా. అలాంటప్పుడు మనకు ఉపయోగపడతాయి, ఇలాంటి సమయాలలో ఉపయోగపడతాయి. అలాంటిది ఏం చేస్తలేరు కాబట్టి దయచేసి మీడియా మిత్రులు జర వైరల్ చేయండి, చూపించండి ఈ వార్తను. రేవంత్ రెడ్డి అన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మనకు మంచి ముఖ్యమంత్రి ఉన్నాడు, అన్నదాకా తీసుకుపోయి ఇలాంటివి కొంచెం అది చేసుకుంటే మా దిల్రాజ్ అన్న గారు కానీ, మా మూవీ నెంబరు, మా మంచు విష్ణు గారు కానీ ఎవరున్నా కూడా దానికి సాయం చేయాలని చెప్పి మంచి మనసుతో మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, ఆయన ఏమైనా స్పందించిర్రా fish venkat విషయంలో?
బ్రదర్ వెంకటరెడ్డి గారు అన్నదాకా ఈ విషయం కూడా పోలేదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నదాకా ఈ విషయం కూడా పోలేదు. మొన్న మా తమ్ముడు మహేష్ అని ఉంటాడు, అక్కడ సీనన్న ఉంటాడు, మా శ్రీనివాస్ గౌడ్ అని ఉంటాడు. అన్నకు చెప్పు తమ్ముడా, ఎందుకైనా మంచిగా వెంకటన్న పరిస్థితి అంటే చెప్పిండో చెప్పలేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పమని చెప్తూనే ఉన్నాను. నేను సీతక్కకు తెలియపరిచిన, వీళ్ళందరికీ కొంతమందికి నాకు తెలిసిన వాళ్ళకు నేను పెట్టిన నీ స్టేటస్లో పెట్టిన స్టేటస్ చూసే ఏపీ నుంచి వచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చిపోయిండు మోపిదేవి వెంకటరమణ గారు. ఎందుకంటే ఏపీకి పోతే అక్కడే ఉంటాం, వాళ్ళ ఇంట్లోనే ఉంటాం. అర్జునరావు బావ అని ఉంటాడు, అక్కడ పోతాం. ఇంకో మైపాల్ రెడ్డి బావ గారు అని ఉంటారు మావాడు ఇక్కడ మన తెలంగాణ. మంచి వ్యక్తులు, కొంత ఎక్కువ అన్నకు బాగా అది చేసుకొని అది చేస్తున్నారు. అది మాకు తోచినంత మేము చేస్తూనే ఉన్నాం ఏదైనా. కానీ అన్నకు ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం కూడా కొంతమంది కొన్ని రకాలు అది చేసిళ్ళు. కానీ ఏది చేసినా కూడా
అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో ఏదో అల్లు అర్జున్ సంబంధించి ఇష్యూలో ఒక చిన్న బాబుకు 25 లక్షల ఆర్థిక సాయం అందించిండు. మరి fish venkat అంటే చాలా సంవత్సరాలుగా సినీ రంగంలో ఉన్నారు, అది కూడా తెలంగాణ స్లాంగ్ను కూడా తనదైన శైలిలో చాలా వరకు అవుట్పుట్ ఇచ్చిండు. అలాంటి వ్యక్తికి మరి ఇలాంటి ఆదరణ కూడా కనబడినట్టు కూడా మనకు కనబడుతుంది. ఏం చెప్తారు ఈ విషయంలో?
అంటే ఆ మినిస్టర్ గారికి ఈ విషయం తెలుసో తెలియదో భయ్యా, నేను ఉన్నా చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళని అనవసరంగా మనం అనడం కాదు, కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మాకు ఆయన మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి నల్గొండలో. ఆయన ఖచ్చితంగా చెప్తే చేస్తాడు. ఆయన రాకున్నా వాళ్ళ మనుషులతోటన్నా పంపిస్తారు. కానీ ఆయనకు అందిందో అందలేదో తెలియదు బ్రదర్.
అది నా పరిస్థితి కూడా అంతంత మాత్రమే. నాకు మొన్ననే కన్ను ఆపరేషను, తర్వాత పోయిన సంవత్సరం కూడా ఒక 55 లక్షలు పెట్టుకుని బతికినోడిని. ఈరోజు బతికి ఈరోజు మాట్లాడుతున్నంటే ఆ అమ్మవారు దయ వల్ల మనం అడ్జస్టున్నాం. అన్న పోయిండని మేము ఫ్యామిలీని వదిలిపెట్టేది లేదు. ప్రతి ఒక్క ఫ్యామిలీకి సపోర్ట్ ఉంటాం, వదిన కూడా సపోర్ట్ ఉంటాం, అది చేస్తాం బాండింగ్ అంతే.
fish Venkat గురించి చెప్పాలంటే ఒక మాటలో మీరు ఏం చెప్తారు?
ఇక అంత మంచి వ్యక్తి ఇక మనకు లేడు, మనం ఇక చూడలేము అన్న. అటువంటి కలలో పడుకున్నా మనం ఎట్లా పడుకున్నా కూడా ఆయన జోక్ వస్తే నవ్వుకుంటాం మనం. అటువంటి వ్యక్తిని మనం కోల్పోయినాం కాబట్టిగా చాలామంది ఈరోజు బాధపడుతున్నారు. రెండు రాష్ట్రాలే కాదు ఇతర దేశాలలో కూడా బాధపడుతున్నారు. అన్న లేడనే వార్త ఇచ్చిన తర్వాత మొన్న కోట బాబాయ్ కావచ్చు, ఆసియా నటుడు, పెద్ద తోపు, నంది అవార్డు గ్రహీత అన్న బాబాయ్. కానీ ఇక అంతకంటే ఎక్కువ ఏం లేదు బ్రదర్. Thank you.
నా first of all film industry నుంచి ఒక్క సపోర్ట్ లేదన్న వాళ్ళకి. అట్లీస్ట్ ఎవరైనా పెద్ద యాక్టర్లు వచ్చి సపోర్ట్ చేస్తే బాగుండు అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఇప్పటివరకు అయితే విశ్వక్సేన్ అన్న యాక్టర్ వచ్చేసి ఒక 2 lakhs ఆయనకి చెక్ పంపించినారు. తర్వాత మన మోపిదేవి వెంకటరమణ సార్ వచ్చిండు, సార్ వచ్చి డైరెక్ట్ 1 lakh check ఇచ్చినారు. తర్వాత మెట్టు సాయి అన్న వచ్చిండు, ఆయన ఒక 70,000 వరకు ఆయన ఇచ్చిండు. మళ్ళీ వాకిటి శ్రీహరి గారు మినిస్టర్ ఉన్నారు ఇప్పుడు యానిమల్ అండ్ హస్బెండరీ, ఆయన ఒక 1 lakh వరకు స్పాన్సర్ చేసిండు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు ఇంకా చాలామందికి మేము రిక్వెస్ట్ చేసినాం, అడిగినాము, కానీ ఎవరు కూడా మ్యాక్సిమం ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎవరు స్పందించలేదు. దిల్ రాజు ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, ఆయనతో కూడా మాట్లాడినాము, సార్ ఇట్లా సపోర్ట్ చేయాలి, దగ్గర దగ్గర 50-60 లక్షల వరకు ట్రీట్మెంట్కి అవుతుందంట అని చెప్పేసి అంటే, సరే నేను మాట్లాడి పెద్ద అపోలో హాస్పిటల్లో ఇట్లా మాట్లాడి అప్డేట్ ఇస్తామని చెప్పినారు. ఇప్పటివరకు అయితే ఏం అప్డేట్ లేదు. ఇక నిన్న నైటు అన్ఎక్స్పెక్టెడ్గా fish venkat గారు ఇట్లా పాస్ అయిపోయినారు.
అంటే fish venkat చాలామంది ప్రొడ్యూసర్ల దగ్గర కావచ్చు, బడా హీరోల దగ్గర కావచ్చు, బడా డైరెక్టర్ల దగ్గర కూడా ఆయన వర్క్ చేసిరు, వాళ్ళతో కూడా సాన్నిహిత్యం ఉంది. మరి వాళ్ళు ఎందుకు ఆయన అనారోగ్య పరిస్థితులు ఉండి ఇబ్బందులు పడుతుంటే కూడా ఎవరు కూడా స్పందించిన దాఖలాలు కూడా ఎక్కలేవు. ఆర్థిక పరంగా కూడా పెద్ద హీరోలు కూడా ఎక్కడ పట్టించుకున్నట్టు కూడా ఏం కనబడట్లేదు. ఏందన్నట్టు ఇదంతా?
యాక్చువల్గా ఇప్పుడు వెంకట్ కాక్ అప్పట్లో మా కార్డు తీసుకోలేదు, అప్పట్లో ఎవరు అడగలేదు, ఆయన కూడా పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కార్డు ఉంటేనే మేము ఏమైనా మెంబర్షిప్ త్రూ ఏమైనా చేయగలుగుతామన్న మాటకు వచ్చినారు. సో అట్లా ఇక ఫిలిం ఇండస్ట్రీ నుంచి కూడా మొగ్గు చూపలేదు ఎవరు కూడా పెద్ద పెద్ద హీరోస్. కానీ విశ్వక్సేన్ అన్న హీరో అనే ఆయన మాత్రము చెక్ పంపించిండ్రు.
అంటే ఇన్నేళ్ళ కళారంగంలో ఉన్నారు కదా, ఎందుకు మరి మా అసోసియేషన్లో ఆ సభ్యత్వం ఎందుకు తీసుకోలేదు fish venkat?
యాక్చువల్గా ప్రాసెస్ చేసిండు, అప్లికేషన్ నింపిండు, దాని అమౌంట్ ఎంతో కట్టిండు. తర్వాత ఆఫీస్లో పోయి సబ్మిట్ చేయాల్సి ఉండే అప్పుడు, ఇప్పుడు ఆది సినిమా తర్వాత అది అది కడతామని చెప్పేసి అదేదో పెండింగ్ పెట్టేసి అది కార్లోనే పెట్టి చాలా ఏళ్ళు కార్లోనే మెయింటైన్ చేసిండు. ఇక అది ఎవరు అడగలేదు అప్పట్లో, షూటింగ్ అప్పటికి ఫేమ్ అయిపోయింది కాబట్టి కార్డు కూడా ఎవరు అడగకుండా ఈయన కూడా అట్లా ఏమంత పట్టించుకోలేకపోయిండు. ఒకవేళ ఆ రోజు పట్టించుకొని అదే ఫామ్ని పోయి సబ్మిట్ చేసి ఉంటే ఈ పాటికి ఫిలిం ఇండస్ట్రీ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చేదని అనుకుంటున్నాను. అట్లా
అంటే సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. ఆయన చాలా సందర్భాల్లో కూడా సినిమాకు సంబంధించి కూడా స్పందించిండు. మరి చాలా విలక్షణమైన నటుడు, అదేవిధంగా తెలంగాణ స్లాంగ్ను కూడా తనదైన శైలిలో ప్రజలకు అందించిండు, చాలామంది అభిమానులు సొంతం చేసుకున్నాడు. మరి ఇలాంటి సందర్భంలో తెలంగాణ ఏదైతే సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమైనా సహాయం చేసిరా, లేకపోతే ఆయన దృష్టికి వెళ్ళలేదు అనుకుంటున్నారా?
ఆయన దృష్టికి అయితే మెట్టు సాయన్న త్రూ ఆయనకి ఇన్ఫర్మేషన్ అయితే అప్డేట్ చేయించినాము. ఇవాళ కూడా ఆయన లాస్ట్ 1 వీక్ నుంచి వస్తాం వస్తామని అన్నారు, కానీ ఇప్పటివరకు అయితే రాలేదు. మేబీ ఇప్పుడు మార్నింగ్ అయితే మెట్టు సాయన్న వచ్చి అప్డేట్ అయితే ఇచ్చిండు. వీలైతే ఆయన ఇవాళ మంత్రి గారు ఇవాళ కూడా వస్తారు అని చెప్పేసి స్పందించిండు ఆల్రెడీ అని చెప్పి అప్డేట్ చేసిండే.
అంటే చాలా పెద్ద పరిశ్రమ సినిమా రంగం అంటే, అందులో fish venkat అంటే చాలా ఏళ్ళ కిందటి నుంచి కూడా పనిచేస్తున్నాడు. అంటే ఆయన స్థాయికి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో లేకపోతే ఇతర రాష్ట్రాలకు పోయి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి అలాంటి సిచ్యువేషన్లో నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా అందని పక్షంలో వేరే హాస్పిటల్కి పోవడం, అక్కడ ఆర్థిక పరిస్థితుల్లో కూడా అక్కడ నుంచి కూడా వేరే హాస్పిటల్ షిఫ్ట్ అయిపోవడం, ఎట్లా ఏం జరిగిందంటారు ఈ మధ్యలో?
ఫస్ట్ ఆర్బిఎం హాస్పిటల్ అని బోడుప్పల్లో ఉండే అన్న. ఇక మా యాదేశ్ అని మా fish venkat కాక కొడుకు, పెద్ద కొడుకు, ఆయన ఫ్రెండ్ డాక్టర్ అందులో వర్క్ చేస్తున్నాడు అని చెప్పేసి ఫస్ట్ హాస్పిటల్లో వేసినారు. తర్వాత ఒక 1 వీక్ ఒక 10 డేస్ వరకు ఉన్నాడు, డెవలప్మెంట్ ఏం కనిపించట్లేదు అని చెప్పేసి మళ్ళీ పిఆర్కే హాస్పిటల్ అని బిహెచ్ఈఎల్లో అక్కడ తెలిసిన వాళ్ళు ఇంతకుముందు లాస్ట్ టైం కూడా ఒక గత 6 నెలల ముందు కూడా ఆయనకు అక్కడ అడ్మిట్ అయినుండే, మంచిగా సెట్ అయ్యి వచ్చిండని చెప్పేసి అదే ఉద్దేశంతో మళ్ళీ ఆడికి తీసుకెళ్ళారు. సో అది బాడీ సహకరించాక ఇట్లా సడన్గా ఇది అయిపోయింది.
అంటే ప్రభాస్ లాంటి అగ్ర హీరోలు కూడా ఆయనకు ఆర్థికంగా కూడా కొద్దిగా ఆదుకున్నారని కూడా ఒక వార్తనైతే చక్కర్లు కొట్టింది. ఎట్లా చూస్తారు నిజంగా మరి ఆర్థికంగా ఆదుకున్నాడా లేకపోతే అంత ఫేక్ అనుకోవచ్చు?
అది యాక్చువల్లీ ఫేక్ కాల్ అన్న. ఎవరో కావాలని వాంటెడ్లీ ఏదో పబ్లిసిటీ కోసం అని చెప్పేసి ఒక నంబర్ నుంచి కాల్ చేసి ఇట్లా ప్రభాస్ 50 లక్షలు ఇచ్చినాడని ఒక ఫేక్ వార్తని యూట్యూబ్లో బాగా క్రియేట్ చేసి హల్చల్ చేసిండు. సో దానికి మేము ధీటుగా మళ్ళీ మా గంగపుత్ర టీఆర్జీవైఎస్ సంఘం నుంచి చెప్పినాము, సవాల్ విసిరినాము. ఏంటంటే ఇట్లా ఫేక్ న్యూస్ ప్రచారం చేయొద్దు, ఒకవేళ ఇట్లుంటే లీగల్ యాక్షన్ తీసుకుంటామని కూడా మేము దానికి ధీటుగా వీడియో పెట్టి వీడియో బయట చేసి పంపించినాము. ఇక అప్పటి నుంచి అది తగ్గిపోయింది. ఇంకా యాక్చువల్గా అయితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ప్రభాస్ కానీ వాళ్ళ ఫ్యాన్స్ కానీ వాళ్ళ టీం నుంచి కానీ ఏం స్పందన లేదు, ఫోన్ కూడా లేదు.
అంటే fish venkat సంబంధించి ఆయననే మేల్ పిల్లర్గా ఉంటుండే, ఆయననే కుటుంబాన్ని కూడా పోషించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన లేరు, ఆయన కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది, ఏం సిచ్యువేషన్ ఏంది?
ప్రస్తుతం అయితే ఇద్దరు బాబులు ఉన్నారు, వాళ్ళు జాబ్ చేస్తున్నారు. మా సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది, మా బావ కూడా మెడికల్ ఫీల్డ్లో ఉన్నాడు, ఆయన కూడా బిజినెస్ మెడికల్ షాప్లో. సో ఇప్పటికైతే పర్లేదు. కాకపోతే గవర్నమెంట్ నుంచి మన ఫిలిం ఇండస్ట్రీ తరపు నుంచి మా యాదేశ్కి పెద్ద కొడుకుకి ఏమైనా మంచి ఫిలిం అవకాశాలు ఇచ్చి ఆయనని సెట్ చేయగలరని మా యొక్క మనవి. అట్లా
అంటే fish venkat వైఫ్ పరిస్థితి కూడా ఆరోగ్య పరంగా కూడా బాగాలేదని చెప్తున్నారు, ఎట్లున్నది ఆమె సిచ్యువేషన్?
ప్రస్తుతం అయితే ఆమెకు జర బాగా లెగ్ పెయిన్స్ ఉన్నాయన్న, ట్రీట్మెంట్ నడుస్తుంది తనకు కూడా. ఇక ట్రై మొత్తానికైతే ఆమెకు కూడా ట్రీట్మెంట్ నడుస్తుంది, ప్రస్తుతానికైతే పర్లేదు. కానీ బాగా కాళ్ళ నొప్పులు ఉన్నాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పి చేతనైతలేదు అని చెప్పేసి మాతో చెప్తూ ఉంటుంది. అట్లా.
ఓకే, వాస్తవంగా ఏదైతే మరి fish venkat సంబంధించి కావచ్చు, ఇతర యాక్టర్కి సంబంధించి కావచ్చు, వాస్తవానికి fish venkat అయితే మరి బంజారా హిల్సో, జూబ్లీ హిల్సో లేకపోతే గచ్చిబౌలి అలాంటి ప్లేస్లో ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేసాం. కాకపోతే తీరా చూస్తే ఏదో సికింద్రాబాద్లోని అడ్డగుట్టలో ఒక బస్తీలో ఉంటున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎదురైంది అనుకుంటున్నారు ఆయనకు?
అందరూ సహజంగా అనుకునేది ఏంటంటే చిన్న పరిశ్రమలో కానీ ఏదైనా పరిశ్రమలో కానీ చిన్న పదవిలో ఉన్నా కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు. fish venkat అనేవాళ్ళు గతంలో నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఫిలిం ఇండస్ట్రీ ఉన్నప్పుడు కొంచెం రాజులాగా ఉంటారని అందరూ ఊహించారు. కానీ నేడు ఆయన స్థితి అనేది ఇప్పుడు ప్రత్యక్షంగా అందరికీ కనపడుతుంది. ఇది గతంలో fish venkat ఎలా ఉండాలో తెలియదు. కేవలము fish venkat అనేవారు చాలా ఆస్తులు సంపాదించుకోవచ్చు అనే ఊహకల్పతోటి ఫిలిం ఇండస్ట్రీ కూడా ఉండొచ్చు. బట్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి రియాలిటీ ప్రకారం ఆయన పరిస్థితి ఏంది, ఆయన యొక్క విధానాలు అనేది కనిపిస్తున్నాయి, మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నాయి ఇక్కడ. కానీ fish venkat వారి గారే కాదు, ఇలాంటి పరిశ్రమల్లో చిత్ర పరిశ్రమలో పనిచేసే చిన్న చిన్న యాక్టర్స్ పరిస్థితి కూడా ఈ విధంగానే ఉండొచ్చు. కానీ చిన్న పరిశ్రమ సినీ పరిశ్రమలో కూడా చిన్న చిన్న యాక్టర్స్ కూడా ఆదుకోవాల్సిన అవసరం పెద్ద పెద్ద యాక్టర్లు కూడా ఉంటుంది. వాళ్ళు ఒక్కళ్ళు యాక్టింగ్ చేస్తే సినిమా వాడదు, వీరి సహనటులు కూడా ఉండాలి. కాబట్టి వాళ్ళకు కూడా కావాల్సిన కనీసం మౌలిక వసతులు కల్పించేందుకు సినీ ఇండస్ట్రీ ప్రయత్నం చేయాలి.
అంటే యాక్టర్లకు ఎలాంటి సమస్య వచ్చినా నేను ఉంటా అంటూ కూడా మా అసోసియేషన్ సంబంధించి కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో చాలా వరకు కూడా చాలా ఏళ్ళ కిందటి నుంచి చేసినటువంటి ఫిష్ వెంకట్కే సరైనటువంటి సహాయం అందలేదు. మిగతా వారు అటువంటి పరిస్థితి ఎలా ఉండబోతుందని కూడా ఒక వరకైతే ఒక సందిగ్ధం ఎదురైంది. ఎట్లా చూస్తారు?
ఇది వాస్తవం అండి. సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రాజులు గారు, వాళ్ళు పుట్టతిప్పల కోసానికి కూలి పనిలాగా చేస్తున్నారు. వీళ్ళకు కూడా సినీ పరిశ్రమ బడా నిర్మాతలు కానీ బడా యాక్టర్స్ కానీ వాళ్ళకంత పారితోషికం ఇచ్చి యాక్టింగ్ చేసే బదులు వీళ్ళకు కూడా కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించేందుకన్నా వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు తగినటువంటి ఆదాయ వనరులు సమకూర్చే విధంగా ప్రయత్నం చేయాలని నేను చెప్తున్నాను.
అంటే fish venkat ఎందుకు సంపాదించుకోలేదు ఆయన జీవితకాలం పాటు? చాలా వరకు కూడా పేదరికమే అనుభవించినట్టు కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అక్కడ.
అది యాక్చువల్గా కొంతమంది కూడా చెప్పారు, అతనికి ఉన్నంతవరకు సాయం చేస్తారు అది అని చెప్పారు. fish venkat కేవలం నటన మీదనే ఇంట్రెస్ట్ పెట్టాడు, కానీ నటించడమే తప్ప డబ్బులు వెనకేసుకోవాలనే ఆలోచన వల్లే కొన్ని కొన్ని సందర్భాలు డబ్బులు ఇచ్చినా ఇవ్వకుండా యాక్టింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయట. అందుకే అతను ఒక యాక్టింగ్కే ప్రాధాన్యత ఇచ్చిండు. అతను ఎందుకంటే మంగిలిపల్లి శంకర్గా ఉన్నటువంటి అతను ఇప్పుడు ఫిష్ వెంకట్గా తన పేరు కూడా ఫిష్ వెంకట్గా మార్చుకున్నాడు. ఇది దీనికి మేము యావత్ తెలంగాణ నుంచి కాదు మొత్తం ఈ గంగపుత్రులు అంటే fish venkat నుంచి మేము తీవ్రంగా.